ప్రకాశంజిల్లా దర్శి పట్టణాన్ని సుందరవనంగా తీర్చిదిద్దుతా, అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తా అంటున్న తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. దర్శి పట్టణాన్ని అభివృద్ధి పట్టణంగా మారుస్తాను, పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్ది మౌలిక సదుపాయాలను కల్పిస్తాను. మన తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి బుధవారం ఉదయం వాకర్స్ తో కలిసి వాకింగ్ చేస్తారు. స్థానిక జూనియర్ కాలేజ్ గ్రౌండ్ లో వాకింగ్ చేస్తూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా మహిళలతో వారి సమస్యలను తెలుసుకుని పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. దర్శి చుట్టూ ఉన్న గ్రామాలకు నియోజకవర్గ కేంద్రమైన దర్శి పట్టణానికి సరిపడా అన్ని వసతులు కల్పించాలనే లక్ష్యంతో పనిచేద్దాం. రానున్న ముప్పై రోజుల తర్వాత ఏర్పడే మన ప్రభుత్వంలో మన దర్శి పట్టణాన్ని అభివృద్ధిలో ఉరుకులు తిప్పిద్దాం. ముఖ్యంగా త్రాగునీటికి శాశ్వత పరిష్కారం చేసి సాగర్ జలాల ద్వారా ఉన్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును విస్తరించి నెదర్లాండ్ స్కీమ్ ను అభివృద్ధి చేసి ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు చేద్దాం. దర్శి ఓటరు చైతన్యవంతమైన ఓటర్. రాష్ట్రమంతా ఏకపక్షంగా వైసీపీ స్థానిక సంస్థల పోటీ లేకుండా గెలిస్తే దర్శిలో మాత్రం తెలుగుదేశం జెండాను వైసీపీ దాడులకు ఎదురొడ్డి నిలబడ్డారంటే దర్శిలో తెలుగుదేశం ప్రజలు ఎంతో ఎంత చైతన్యవంతులో నాకు అర్థమవుతుంది. మన నగరపాలక సంస్థ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పెద్దలు సీనియర్ నాయకులు నారపుశెట్టి పాపారావు సహకారంతో దర్శిలో మన ప్రభుత్వం వచ్చాక అన్ని సమస్యలు పరిష్కరించుకుందాం. మీ బిడ్డగా, మీ ఆడబిడ్డగా, మీ సొంత మీ ఇంటి బిడ్డగా, మీ సోదరిగా, గొట్టిపాటి వారి ఆడబిడ్డగా మీ దర్శికి వచ్చారు. ముఖ్యంగా మహిళలు, ఉద్యోగస్తులు, వ్యాపార వర్గాలు, చిరు వ్యాపారులు, మేధావులు అందరూ ఆదరించి అభిమానించండి. మన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించండి. దర్శి నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దుకుందాం. మీ ఆంక్షలను నేను నెరవేరుస్తా, మీకు భరోసానిస్తున్నా అంటూ గొట్టిపాటి లక్ష్మి.
రా, ఒకరు రా, తినండి రా.
పంపిస్తా పంపిస్తా.
మేడం మేడం గారు ఒక ఒక ఇద్దరికి ఇవ్వండి మేడం గారు.
అక్క మీ చేత్తో ఇయ్యండి అక్క.
మీ చేతి ఒకరికి ఇవ్వండి సార్, మిగతా మీరు పెట్టండి, మిగతా వాళ్ళు పెట్టుకోవాలి.
అక్క అక్క ఇటు నాయి తర్వాత రా.
ఇచ్చేటప్పుడు.
అక్క. అక్క వీడికి.